ఇది చిరుతపల్లి, ఇది కౌతాళ మండలము, మంత్రాలయం నియోజకవర్గము, కర్నూలు జిల్లా. ఇక్కడ వెలిసినటువంటి దేవుడు శ్రీ కరియప్ప తాత. ఇక్కడ పూర్వం నుంచి చాలా అంగరంగ వైభవంగా జాతర జరుగుతుంది. ఇది చాలా పూర్వకమైన జాతర. ఇక్కడ వచ్చేసి జా దేవుని దగ్గర ఎవరైనా కానీ పాము కానీ తేలు కానీ కాటు వేసిన వారికి చాలా మంచిగా జరుగుతుంది. ఏమి విషయం కూడా ఎవరికి ఎక్కదు. త్వరలోనే ఆయన తీర్థంతో తర్వాత ఆయన వచ్చేసి ఆధారం వేసినా కూడా తగ్గిపోతుంది. ఎటువంటి ఆసుపత్రి కానీ డాక్టర్ల దగ్గర కానీ మా గ్రామస్తులు కానీ చుట్టుపక్కల గ్రామస్తులు కానీ ఎవరైనా కూడా వెళ్ళరు. ఇక్కడికే దేవుని దగ్గర వచ్చి ఆయన ఆశీర్వాదంతో బాగు చేసుకుని వెళ్ళిపోతారు.
చిరుతపల్లి గ్రామం, కౌతాళం మండలం, కర్నూలు జిల్లాలో వెలిసినటువంటి శ్రీ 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 గురు కరియప్ప తాత దేవస్థానంలో జరిగినటువంటి ఈరోజు రథోత్సవం ఎంతో ఘన ఘనంగా జరిగింది. ఈ రథోత్సవం ప్రత్యేకత ఏమిటంటే, ప్రతి సంవత్సరం నాగుల చవితి శ్రావణ మాసం మొదటి వారంలో వచ్చేటువంటి నాగుల చవితి రోజు ప్రతి సంవత్సరం ఎంతో ఘనంగా చుట్టుపక్కల గ్రామాలైనటువంటి మలనట్టి, కరేణి, జుమాలదిన్ని, వందగల్లు, తిప్పలదొడ్డి, తిమ్మాపురం, మురుకుంద ఇలా ఎన్నో గ్రామాల ప్రజలు ఎంతో మంది సహకరించి శ్రీ శ్రీ గురు కరియప్ప తాత రథోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తారు. ఈ గుడి యొక్క ప్రత్యేకత ఏంటంటే, చుట్టుప్రక్కల గ్రామాలలో ఉన్నటువంటి ప్రజలు ఈయన నమ్మేది ఏమిటంటే, ఎక్కడైనా సరే మన విష సర్పాలు అయినటువంటి నాగపాము కానీ, విష సర్పాలు ఏవైనా కూడా, తేలు కానీ ఇంకొకటి కానీ అలాంటివి ఏమైనా విష సర్పాలు కాటేసినచో ఈ ఈ దేవస్థానానికి వస్తే ఇక్కడ నయం అవుతుందని వారి యొక్క నమ్మకము. ఆ నమ్మకంతో ప్రతి సంవత్సరం నాగుల చవితి అయినటువంటి శ్రావణ మాసం మొదటి మొదటి వారంలోనే నాగుల చవితి రోజు ఎంతో ఘనంగా నిర్వహిస్తారు నిర్వహిస్తారు. ఈ రథోత్సవం సుమారు డెబ్బై సంవత్సరాల దాకా నుంచి జరుగుతుంది. ఈరోజు అనగా ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగులో ప్రత్యేకత ఏమిటంటే, పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరము మా ఊర్లో వెలిసినటువంటి శివాలయము శివాలయము మరియు కరియప్ప తాత ఇద్దరు ఒకే దగ్గర ఉండి ఇద్దరు ఊరేగించి వారి యొక్క ఆశీస్సులు ఈ ఊరికి అనగా చిత్త చిరుతాపల్లికి మరియు గ్రామ ప్రజలకు మరియు చుట్టుపక్కల గ్రామ ప్రజలకు ఎంతో ఆనందాన్ని, ఆయురారోగ్యాన్ని, ఎంతో పాడి పంటలని పంటలని వారి యొక్క రైతులని సుఖంగా సంతోషంగా చూస్తాడు. ఆ.
అప్నా ప్రింటింగ్ మీకు నచ్చిన డిజైన్లను లేదా ఫోటోలను మీకు నచ్చిన వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా దగ్గర క్వాలిటీ టీషర్ట్స్తో పాటు వాటిపై బ్రాండ్ ప్రమోటింగ్ కోసం లోగోస్ ప్రింటింగ్, మీకు నచ్చిన ఫోటోలను లేదా నచ్చిన కొటేషన్లను ముద్రించుకోగలరు. వెడ్డింగ్ గిఫ్ట్స్ మరియు బర్త్డే గిఫ్ట్స్ల కొరకు మగ్స్పై ప్రింటింగ్, బాటిల్స్పై printing, photo frames, heart symbol granite cushions, keychains లాంటి వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా చిరునామా doctor Jyotirmayi degree college road, park ఎదురుగా, ఆదోని.